Friends, welcome to Rainbow Jodi channel. ఈరోజు అయితే మా ఇంట్లో గులాబ్ జామ్ చేసుకుంటున్నాం. చూడండి, మా అత్తమ్మ పిండి కలుపుతుంది.
షాప్కి వెళ్ళి గులాబ్ జామ్ ప్యాకెట్ అయితే తీసుకొచ్చారు.
షాప్కి వెళ్ళి గులాబ్ జామ్ ప్యాకెట్ అయితే తీసుకొచ్చారు. గులాబ్ జామ్ ప్యాకెట్ తెచ్చి ప్లేట్లో వేసుకొని వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ మెల్లమెల్లగా కలుపుకోవాలి.
అలాగే గుప్పిలకు.
ఒక 10 నిమిషాలు పక్కకు పెట్టుకోవాలి.
తర్వాత బాల్స్ చేసుకొని
తర్వాత బాల్స్ చేసుకొని నూనెలో వేంపాలి.
నూనెలో వేంపి
పానకం అయ్యే లోపల మా పిండిని బాల్స్ చేసుకోవాలి. బాల్స్ ఫ్రై అయ్యేలోపు పానకం పట్టుకోవాలి. చక్కెర పానకం పట్టాలి.
చక్కెర తీగ పానకం వచ్చేవరకు మరిగించుకోవాలి.
బాల్స్ డీప్ ఫ్రై అయ్యేటందుకు ఆయిల్ని మసలు పెట్టుకోవాలి. బాల్స్ రెడీ అయిపోయాయి.
రేపు
బాల్స్ని ఇక మసిలిన ఆయిల్లో వేసుకోవాలి. లో పెట్టుకొని మెల్లగా డీప్ ఫ్రై చేసుకోవాలి.
బ్రౌన్ కలర్లో వచ్చేదాకా.
బ్రౌన్ కలర్లో వచ్చేదాకా మంచిగా డీప్ ఫ్రై చేసుకోవాలి. నీళ్ళు కూడా మసులుతున్నాయి. ఇంకా ఇందులో వేసేసుకొని గులాబ్ జామ్ తయారైపోతుంది. రెడీ అయిన గులాబ్ జాములను తీసుకొని ఒక ప్లేట్లో వేసుకోవాలి.
బంద్ చేయండి. అది కూడా ఖరాబ్ అవుతుంది.
మా అత్తమ్మ ఇరిగిపోయిన చాకుతోని దంచుతుంది, ఇలాచిని దంచుతుంది చూడండి, వేస్ట్ చేయకుండా.
ఒక ప్లేట్ ఇయ్యి. ఈ ప్లేట్ లేవు అది పెట్టడానికి.
మసులుతున్న చక్కెర పానకంలో ఇలాచి వేసుకోవాలి.
ఎందుకు మారుతావు? నేను మంచిగా చెప్పిన, చింపి వాళ్ళ గురించి పెట్టినా.
చక్కెర పానకం రెడీ చేసినాక మనం తయారు చేసుకున్న గులాబ్ జామ్ అందులో వేసుకోవాలి.
గట్ల ఎందుకు చేస్తున్నావు? దాన్ని ఎప్పుడు తీస్తుంది? మొత్తం అయిపోయిందా అత్తమ్మ?
4 గంటలు ఉంచితే స్మూత్ అయిన గులాబ్ జామ్ రెడీ అయిపోతుంది.